విజయవాడ ముంపు ప్రాంతాల్లో సహాయక చర్యలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. ఒకవైపు నిత్యావసర సరుకుల పంపిణీ జరుగుతోంది, ఇంకొక వైపు ఆస్తి నష్టంపై సర్వే కూడా చేస్తూ ఉన్నారు అధికారులు. ఆరు డివిజన్లలో నిల్వ ఉన్న వరద నీటిని బయటకి పంపించేస్తున్నారు అధికారులు. విజయవాడ నూజివీడు రహదారికి గండి కొట్టి వరదని తరలిస్తూ ఉన్నారు. వరద ప్రాంతాల్లో సహాయక చర్యల్ని మంత్రి నారాయణ దగ్గరుండి పర్యవేక్షించారు. ఇవాళ లేదంటే రేపటి లోపు పరిస్థితి సాధారణ స్థితికి చేరుకుంటుంది అని మంత్రి ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. విజయవాడలోని ఉడా కాలనీ, నున్నా, కండ్రిగ, పాయకాపురం పరిసర ప్రాంతాల్లో మంత్రి నారాయణ పర్యటించారు. కండ్రిగ చుట్టుపక్కల నిల్వ ఉన్న నీటిని బయటికి పంపించే ఏర్పాట్లను ఆయన పరిశీలించారు. వరద ముంపు ప్రాంతాల్లో ఇప్పటివరకు లక్షా డెబ్బై వేల మందికి నిత్యావసర సరుకుల్ని పంపిణీ చేశామని చెప్పారు మంత్రి. మిగిలిన వాళ్లకు కూడా ఇవాళ పంపిణీ చేస్తామన్నారు. త్వరలోనే నష్టపరిహారం కూడా అందిస్తామన్నారు. దీనిపై మా కరెస్పాండెంట్ శివకుమార్ మరింత సమాచారం అందిస్తారు.
వరద ముంపు ప్రాంతాల్లో మంత్రి నారాయణ పర్యటిస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సరే, సహాయక చర్యలు అన్నీ ఎలా కొనసాగుతా ఉన్నాయి?
సహాయ చర్యలు ముమ్మరంగా సాగుతున్నాయండి. ఇరవై ఆరు డివిజన్లు అయితే వాటర్ లేదు, ఆరు డివిజన్లో కొద్దిగా ఉంది. అది కూడా పర్టికులర్గా ఏంటంటే అరవై ఒకటి, అరవై రెండు, అరవై మూడు, అరవై నాలుగులో ఉంది. ఆ వాటర్ కూడా తీసేయటానికి రాత్రి యాక్చువల్గా వన్ ఓ క్లాక్ దాకా డిపార్ట్మెంట్ అందరూ స్టడీ చేసాం. నున్నాబోయే రోడ్లో యాక్చువల్గా రైట్ సైడు వాటర్ ఎక్కువ ఉండి అది టౌన్ మీదకి వస్తుంది. దాన్ని డైవర్ట్ చేయడానికి నున్నా రోడ్లో రాత్రి ఏడు దగ్గరలో గండి కొట్టారు. గండి కొట్టినందువల్ల టౌన్లో వాటర్ చాలా వరకు వెళ్ళిపోయింది. ఈరోజు సాయంకాలానికి టౌన్లో ఉండే వాటర్ మెజారిటీ వెళ్ళిపోతుంది. ఏదైనా కొరవ ఉంటే రేపు సాయంకాలానికి పూర్తిగా వెళ్ళిపోతుంది. ఇప్పుడే అధికారులకు ఆదేశించాను మరొక పది ప్లేసుల్లో గండి కొట్టమని. ఎందుకంటే ఇక్కడ బ్రేక్ చేయటం వల్ల రోడ్డుని ఆ వాటర్ టౌన్ మీదకి రాకుండా రైట్ సైడ్కి లెఫ్ట్ సైడ్కి నాలుగు అడుగులు తేడా ఉంది. ఆ ఫ్లో వాటర్ ఇలా గ్రావిటేషన్ వెళ్ళిపోతుంది. ఆ విధంగా యాక్చువల్గా చేయటం జరిగింది.
సార్, నిత్యావసర సరుకుల పంపిణీ కూడా చేపడుతూ ఉన్నారు, అది ఎక్కడి వరకు వచ్చింది?
అంటే సరుకుల పంపిణీ దాదాపు లక్షా డెబ్బై వేలకి చేశారండి. ఇవాళ ఆ కార్యక్రమం పూర్తి పూర్తయిపోతుంది. సివిల్స్ డిపార్ట్మెంట్ మంత్రి గారు యాక్చువల్గా వాళ్ళ సెక్రటరీ దాన్ని పర్యవేక్షిస్తున్నారు. ఆల్మోస్ట్ ఈరోజు అది కంప్లీట్ అయిపోతుంది.
అంటే ఇప్పుడు ఇప్పుడు ఇంటింటికి కూడా సర్వే నిర్వహించి ఎంత నష్టం జరిగిందనే దాని మీద అంచనా వేస్తూ ఉన్నారు. సుమారు ఇప్పటి వరకు ఎంత నష్టం జరిగిద్దని?
అంటే ఎన్యూమరేషన్ నిన్నే స్టార్ట్ అయిందండి. ఒక పన్నెండు వేల మందికి చేశారు. అయితే నిన్న మధ్యాహ్నం స్టార్ట్ అయింది. ఇవాళ రేపు యాక్చువల్గా ఫుల్ ఫ్లెడ్జ్డ్ మీద చేసి రేపు ఈవినింగ్ కల్లా కంప్లీట్ చేయమని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. అది కంప్లీట్ చేయడం జరుగుతుంది.
ఈ వరద బాధితులకు నష్టపరిహారం ఎప్పటికల్లా అందించే అవకాశం ఉంది?
ఈ ఎన్యూమరేషన్ అయిపోయిన తర్వాత ఇమీడియట్గా ముఖ్యమంత్రి గారు దాని మీద ఒక డెసిషన్ తీసుకొని వెంటనే ప్రకటించి వెంటనే ఇచ్చేటట్టుగా విడుదల చేసే విధంగా చేస్తున్నారు. బహుశా రెండు మూడు రోజుల్లో ముఖ్యమంత్రి గారు దాని మీద ప్రకటన చేస్తారు.
పారిశుద్ధ్య కార్మికులందరూ కూడా ఈ క్లీనింగ్ పనులు చేస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు ఆ పనులు ఎక్కడి వరకు వచ్చాయి? పూర్తి స్థాయిలో మొత్తం కూడా ఈ లోతట్టు ప్రాంతాలు పూర్తి స్థాయిలో ఒక క్లియర్ అవడానికి ఎంత టైం పట్టే అవకాశం?
ఇరవై ఆరు డివిజన్లో యాక్చువల్గా పూర్తి చేశారండి. ఇంకా ఆరు డివిజన్లో నేను అనుకోవటం రేపు తెల్లవారికి ఈ వాటర్ కూడా వెళ్ళిపోతుంది. రేపు తెల్లవారికి, రేపు ఈవినింగ్ లోపల కంప్లీట్ చేసి రేపు ఈవినింగ్కి ముప్పై రెండు డివిజన్లో కంప్లీట్గా పర్ఫెక్ట్ శానిటేషన్ చేసి ప్రజలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయడం జరుగుతుంది.
ఇది మంత్రి నారాయణ చెప్తూ ఉన్నారు. కెమెరామ్యాన్ ఆంజనేయులతో శివకుమార్ నున్న.